నమస్తే అందరికీ. ఈరోజు క్లాస్లో పదవ తరగతిలోని ఐదవ పాఠమైనటువంటి నగర గీతం అనే పాఠం గురించి తెలుసుకుందాం. నగర గీతం అనే పాఠ్యభాగ రచయిత అలిశెట్టి ప్రభాకర్ గారు. పాఠం నేపథ్యం, ఉద్దేశం. ఆధునిక కాలంలో మనుషులంతా నగరాల్లో జీవించాలని కోరుకుంటున్నారు. ఏంటి? ఈ ఆధునిక కాలంలో మనుషులంతా కూడా పట్టణాల్లో జీవించాలని అనుకుంటున్నారు. మరోవైపు పల్లెల్లో ఉపాధి అవకాశాలు తగ్గడంతో బతుకు తెరువు కోసం నగరాలకు వలసలు పెరిగాయి. ఏంటి? పల్లెటూళ్ళలో ఉంటే జీవించడం అనేది కష్టమవుతుంది. ఎందుకంటే ఉద్యోగాలు అనేటివి దొరకడం లేదు ఇక్కడ పల్లెటూళ్ళలో. కాబట్టి ఉద్యోగం కోసం నగరానికి వెళ్దామని వెళ్దామని అలాగే అనేక రకాలైనటువంటి కారణాల చేత ప్రజలు నగరానికి వలసలు వలసలు వెళ్తున్నారు. వలస అంటే ఒక బ్రతుకు తెరువు కోసం ఒక ప్రాంతం నుండి ఇంకో ప్రాంతానికి వస్తే దాన్ని వలస అంటారు. నగరంలోనే అనుకూలాంశాలన్నింటినీ వినియోగించుకోవాలనే కోరికతో మనుషులు నగరంలో ఉండడానికి తాపత్రయపడుతున్నారు. ఏంటి? పల్లెల్లో అనేక సదుపాయాలు అనేటివి ఉండవు కదా, వైద్యం కానీ విద్య కానీ ఇలా రకరకాలైనటువంటి కోరికలు. మనుషులకు చాలా కోరికలు ఉంటాయి కదా, సినిమాలు చూడాలా, అలాగే ఫైవ్ స్టార్ హోటల్లో తినాలా, ఇలా చాలా రకరకాలైనటువంటి కోరికలు పల్లెటూళ్ళలో ఉంటే తీరవు. కాబట్టి నగరాల్లో అయితే ఇవన్నీ ఉంటాయని ఎక్కువ మంది కూడా చాలామంది కూడా ఈ కోరికతోనే నగరాల్లో ఉండటానికి ఇష్టపడుతున్నారు. దీనితో అనేక నగరాలు అత్యధిక జనాభాతో కిక్కిరిసిపోతున్నాయి. ఇట్లా ఎన్నో రకాలైనటువంటి కారణాల చేత అందరూ నగరాలి నగరానికి వచ్చి జీవిస్తున్నారు. కాబట్టి నగరాలు అనేటివి అత్యధిక జనాభాతో కిక్కిరిసిపోతున్నాయి. చాలా సమస్యలు పెరిగిపోయాయి. ఏంటి? చాలా సమస్యలు కూడా పెరిగిపోతున్నాయి. ప్రపంచీకరణ ప్రభావంతో నగరం శరవేగంగా తన రూపం మార్చుకుంటుంది. ఏంటి ప్రపంచీకరణ? ప్రపంచీకరణ అంటే ఏంటి అంటే దేశాలు అనుసంధానం అయ్యేటటువంటి ప్రక్రియనే ప్రపంచీకరణం అంటారు. ప్రపంచీకరణ ప్రభావంతో నగరం శరవేగంగా తన రూపం అనేది మార్చుకుంటుంది. శరవేగంగా అంటే త్వర త్వరగా తన రూపం అనేది మార్చుకుంటుంది. మనిషి యాంత్రిక స్థితికి మారిపోతున్నాడు. మనిషి అనేవాడు యంత్రంగా మారిపోతున్నాడు. యంత్రం అయితే ఎలాగైతే ఇరవై నాలుగు గంటలు పనిచేస్తుందో, యంత్రం అంటే ఏంటి? మిషన్ కదా. యంత్రం అయితే ఎలాగైతే ఇరవై నాలుగు గంటలు పనిచేస్తుందో మనిషి కూడా అలాగే మారిపోతున్నాడు. నగరాల్లో ఉండి తనకు తానే పరాయీకరణకు గురవుతున్నాడు. ఏంటి? తన ఇంట్లోని మనుషులకు తానే పరాయివాడు అయిపోతున్నాడు. ఈ నేపథ్యంలో నగర జీవితంలోని యా యథార్థ దృశ్యాల్ని మన కళ్ళ ముందు నిలుపుతూ నగరపు మరో పార్శ్వాన్ని చూపుతూ వాస్తవాల్ని కఠినంగా నిర్వచించిన తీరును తెలియజెప్పడమే ఈ పాఠం యొక్క ఉద్దేశం. ఏంటి? ఈ నేపథ్యంలోని నగర జీవితంలోని యథార్థ దృశ్యాన్ని, యథార్థ దృశ్యము అంటే ఏంటిదంటే వాస్తవమైనటువంటి వాస్తవమైనటువంటి దృశ్యాల్ని మన కళ్ళ ముందు నిలుపుతూ అంటే మన కళ్ళ కట్టినట్టు చూపుతూ నగరపు మరో పార్శ్వాన్ని, నగరం యొక్క మరొక రూపాన్ని చూపుతూ వాస్తవాన్ని, నిజాల్ని కఠినంగా నిర్వచించిన తీరును తెలియజెప్పడమే ఈ పాఠం యొక్క ఉద్దేశం. ఏంటి? నగరం అంటే అన్ని సుఖాలు ఉంటాయనే కాకుండా దాని వెనుక ఎన్నో కష్టాలు ఉన్నాయని కూడా తెలపడమే ఈ పాఠం యొక్క ఉద్దేశము. పాఠ్యభాగ వివరాలు. ఈ పాఠం మినీ కవిత అనే ప్రక్రియకు చెందింది. ఏంటి? ఈ నగర గీతం అనే పాఠము మినీ కవిత అనే ప్రక్రియకు చెందినది. మినీ కవిత అంటే ఏంటిదంటే ఏదైనా ఒక అంశాన్ని కొసమెరుపుతో వ్యంగ్యంగా చురకలతో తక్కువ పంక్తుల్లో చెప్పడమే మినీ కవిత. ఏంటి? ఏదైనా ఒక అంశాన్ని కొసమెరుపుతో వ్యంగ్యంగా, వ్యంగ్యము అంటే ద్వంద్వార్థమే వ్యంగ్యము, అంటే రెండు అర్థాలు కలిగినటువంటిదే వ్యంగ్యము. చురకలతో అంటే కాల్చి వాత పెడతారు కదా, దాన్నే చురక అంటారు. చురకలతో అంటే అటువంటి మాటలతో తక్కువ పంక్తుల్లో చెప్పడమే మినీ కవిత. అలిశెట్టి ప్రభాకర్ కవిత అనే గ్రంథంలోని సిటీ లైఫ్ అనే మినీ కవితల్లో కొన్నింటిని నగర గీతంగా కూర్చడమైంది. ఏంటి? అలిశెట్టి ప్రభాకర్ కవిత అనే గ్రంథంలోని సిటీ లైఫ్ అనే మినీ కవితలలో కొన్నింటిని నగర గీతంగా కూర్చడం అయినది. కవి పరిచయం. జగిత్యాల జిల్లాలోని జగిత్యాల జన్మస్థలం. ఎవరిది? అలిశెట్టి ప్రభాకర్ గారిది జగిత్యాల జిల్లాలోని జగిత్యాల జన్మస్థలం. మొదట చిత్రకారుడిగా జీవితం ప్రారంభించాడు. ఇతను ఏం చేసిండు? స్టార్టింగ్లో చిత్రకారుడిగా తన జీవితాన్ని మొదట చిత్రకారుడిగా జీవితం అనేది ప్రారంభించాడు. ప్రారంభంలో పండుగల, ప్రకృతి దృశ్యాలు, సినీ నటుల బొమ్మలను పత్రికలకు వేశాడు. ఏంటి? ఇతను స్టార్టింగ్లో ఏం చేశాడు? పండుగలు అలాగే ప్రకృతి దృశ్యాలు, సినీ నటుల బొమ్మలను పత్రికల్లో వేశాడు. తర్వాత జగిత్యాలలో సాహితీమిత్ర దీప్తి సంస్థ పరిచయంతో కవిత్వ రంగంలోకి ప్రవేశించాడు. ఏం చేసిండు? సాహితీమిత్ర దీప్త సాహితీమిత్ర దీప్తి సంస్థ పరిచయంతో కవిత్వ రంగంలోకి ప్రవేశించాడు. పంతొమ్మిది వందల డెబ్బై నాలుగులో ఆంధ్ర సచిత్ర వారపత్రికలో వచ్చిన పరిష్కారం అచ్చైన ఆయన మొదటి కవిత. అచ్చైన అంటే ప్రింట్ అయినటువంటి మొదటి కవిత ఏది అంటే ఆంధ్ర సచిత్ర వారపత్రికలో ప్రింట్ అయినటువంటి ఆయన మొదటి కవిత ఏది అంటే పరిష్కారం. జగిత్యాలలో సారీ జగిత్యాలలో స్టూడియో పూర్ణిమ, కరీంనగర్లో స్టూడియో శిల్పి, హైదరాబాద్లో స్టూడియో చిత్రలేఖ ఏర్పాటు చేసుకుని జీవిక కోసం ఫోటోగ్రాఫర్గా జీవిత పోరాటంలో కవిగా ఎదిగాడు. ఏంటి? ఇతను స్టార్టింగ్లో ఫోటోగ్రాఫర్గా చేరి తర్వాత జీవిత పోరాటంలో కవిగా ఎదిగాడు. ఏనాడు సంపాదన కోసం ఆరాట పడలేదు. ఏనాడు కూడా సంపాదన, డబ్బు సంపాదించాలనే కోసం ఆరాటం అనేది పడలేదు. తన కళ ప్రజల కోసమే అని చివరి వరకు నమ్మాడు. ఏంటి? అతని యొక్క కళ అనేది ప్రజల కోసమే అని చివరి వరకు కూడా నమ్మాడు. ఎర్ర పావురాలు మొదటి కవితా సంకలనం. ఏంటి మొదటి కవితా సంకలనం వచ్చేసి ఏంటి? ఎర్ర పావురాలు అనేది అతని యొక్క అతని యొక్క మొదటి కవితా సంకలనం. మంటల జెండాలు, చురకలు, రక్తరేఖ, ఎన్నికల ఎండమావి, సంక్షోభ గీతం, సిటీ లైఫ్ అచ్చైన కవిత్వల కవిత్వ సంకలనాలు.
ఆంధ్రజ్యోతి దినపత్రికలో ఆరేళ్ల పాటు సీరియల్గా సిటీ లైఫ్ పేరుతో హైదరాబాద్ నగరంపై రాసిన మినీ కవితలతో ప్రఖ్యాతి పొందాడు. ఏంటి? ఆంధ్రజ్యోతి దినపత్రికలో ఆరేళ్ల పాటు సీరియల్గా సిటీ లైఫ్ పేరుతో హైదరాబాద్ నగరంపై రాసిన మినీ కవితల్లో ప్రఖ్యాతి పొందాడు. తన కవిత్వంతో పాఠకుల్లో ఆలోచన దృక్పథాన్ని, సామాజిక చైతన్యాన్ని పెంపొందించిన కవి అలిశెట్టి ప్రభాకర్ గారు. ఏంటి? తన కవిత్వంలోని పాఠకుల్లో ఆలోచన దృక్పథాన్ని, సామాజిక చైతన్యాన్ని పెంపొందించినటువంటి కవి ఎవరు అంటే అలిశెట్టి ప్రభాకర్ గారు. నెక్స్ట్ ప్రవేశికలోకి ప్రవేశిద్దాం. దృష్టిని బట్టి సృష్టి గోచరిస్తుంది. అంటే మనం చూసేటటువంటి విధానాన్ని బట్టి ఈ సృష్టి అనేది అర్థమవుతుంది, కనిపిస్తుంది. కొందరిని కొన్ని సన్నివేశాలు విశేషంగా ఆకర్ ఆకర్షిస్తాయి. ఏంటి? కొన్ని సన్నివేశాలు అనేటివి కొందరిని విశేషంగా ఆకర్షిస్తాయి. సౌహృదయుడు ప్రతి కదలిక నుంచి ప్రేరణ పొందుతాడు. సౌహృదయుడు సౌహృదయుడు అంటే మంచి హృదయం కలిగిన వాడు ప్రతి కదలికలను ప్రతి కదలిక నుంచి ప్రేరణని పొందుతాడు. అతనికి భాష ఆయుధమైతే భావం కవితారూపం సంతరించుకుంటుంది. ఏంటి? అతనికి భాష అనేది ఆయుధమైతే భావం అనేది కవితారూపం సంతరించుకుంటుంది. నగరంలోని మూలము చి సారీ నగరంలోని మూలలను మూలాలను ఓ ఓ కవి హృదయం ఎట్లా దర్శించిందో అలిశెట్టి మినీ కవితలు మన కళ్ళకు కడుతుంది. ఏంటి? నగరంలోని మూలలను మూలాలను ఓ కవి హృదయం ఎట్లా దర్శించిందో అలిశెట్టి మినీ కవితల ద్వారా మన మన కళ్ళకు కడుతుంది. మనసు కిటికీ తెరిచి చూస్తే అక్షరాల వెనుక అనంత దృశ్యాలు కనిపిస్తాయి. ఏంటి? మనసు కిటికీ తెరిచి చూస్తే, మనసును తెరిచి చూస్తే అక్షరాల వెనుక అనంత దృశ్యాలు అనేటివి కనిపిస్తాయి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. నా వీడియోని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ధన్యవాదములు.